ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు నేను హెల్త్ అవేర్నెస్ గురించి మీకు చెప్పాలనుకున్నానండి. మనం ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలి, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, మన ఆరోగ్యం బాగుండాలంటే మనం ఏం చెయ్యాలి, అదే కాదు అసలు జబ్బు పడడం అంటే ఏమిటి, ఈ కామన్ టర్మినాలజీ ఏదైతే ఉందో దాని గురించి మీకు చెప్తాను ప్రేక్షకులు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నేను చెప్పిన కొన్ని పాయింట్స్ని మీరు ఫాలో చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎంత ముఖ్యమో మీకు తెలుస్తుంది. సో ఈ వీడియో చివరి దాకా చూడండి. ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తప్పనిసరిగా నాకు తెలియచేయండి. సో ముందుకెళ్దామండి. అసలు ఆరోగ్యం ఏమిటి అంటే జబ్బు పడడం ఏంటి, ఒక చిన్న డెఫినేషన్ ఇచ్చి ముందుకు కదులుతున్నాను. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఒక పోలిక చేస్తున్నానండి. ఈ పోలిక ఏంటంటే మానవ శరీరము, లేకుంటే మీ దగ్గర ఏదైనా వెహికల్ ఉండొచ్చు, అది స్కూటర్ కావచ్చు, కార్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మనము ఈ వెహికల్స్ని వాడినప్పుడు కంపల్సరీగా మీ అందరికీ తెలిసిందే, దాన్ని సర్వీస్ చేయిస్తూ ఉంటాము. అంటే ఇన్ని కిలోమీటర్స్ తీ నడిచిన తర్వాత సర్వీస్ చేసుకుంటూ ఉంటాము. సో ఈ సర్వీస్ చేయడం ఎందుకంటే బండి కండిషన్లో ఉండడానికి. సో మనం అనుకుందాం మన హ్యూమన్ బాడీ ఉంది, అదే చూసుకుంటుంది లేనిది, దీన్ని బాడీకి సర్వీసింగ్ ఏంటి అని మీరు అనుకుంటారు. అయితే మన హ్యూమన్ బాడీకి కూడా సర్వీసింగ్ లాంటిది అవసరం లేదు, కానీ ఎందుకంటే మన బాడీ కూడా మన బాడీని మన బాడీయే హీల్ చేసుకుంటుంది. అయితే కొన్ని కంపల్సరీగా కొన్ని మనం చేయాల్సి వస్తుంది. ఒకటి, రెగ్యులర్గా కొన్ని టెస్టులు చేసుకోవాలి. చాలామంది ఏంటంటే నేను టెస్టులు కూడా చేసుకోనండి అంటే, ఉదాహరణకి బ్లడ్ టెస్ట్ లాంటివి తీసుకోండి. నేను ఒక లాస్ట్ ఇయర్ ఎప్పుడో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చేసుకున్నానండి, మళ్ళీ టెస్టులు చేసుకోలేదు. ఇలా చేయడం తప్పండి. ప్రతి ఒక్కరు కూడా రెగ్యులర్గా ఏ సిక్స్ మంత్స్కో ఏ వన్ ఇయర్కో కంపల్సరీగా కొన్ని బేసిక్ టెస్టులు చేసుకోవాలి. ఈరోజు మీకు ల్యాబ్లో, అంటే మీ ఇంటి దగ్గర ఏదైనా ల్యాబ్ ఉండొచ్చు, ఆ ల్యాబ్కి వెళ్తే మాస్టర్ హెల్త్ చెకప్లని బేసిక్ టెస్టులు చేస్తారు. అది మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఒక రెండున్నర వేలు అట్లా మీకు ఖర్చు అవుతుంది. సో ప్రతి ఒక్కరూ ఇలాంటి టెస్టులు చేసుకోవడం వల్ల ఏమవుతుంది, ముందే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమన్నా జబ్బులు ఉన్నాయి, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు తెలుస్తుంది. సో రెగ్యులర్గా టెస్టులు చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏదైనా Health Insurance లాంటిది తీసుకొని పెట్టుకోండి. మీకు హెల్త్ ఇన్సూరెన్స్లో కూడా చాలా హెల్త్ ఇన్సూరెన్స్లు ఆఫర్ చేస్తున్నాయి. ఇవి తీసుకొని పెట్టుకోవడం వల్ల మీకు ఏమవుతుందంటే, రేపు పొద్దున ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు కనీసం ఆ Health Insurance ఇన్పేషెంట్గా ఉన్నప్పుడు మీకు హెల్ప్ అవుతుంది. మనం మన జీవితంలో ఎన్నో ఖర్చులు పెడతామండి.
అంటే అన అనవసరమైనవి కూడా ఉంటాయి. ఒక సినిమాకి వెళ్ళినప్పుడు దాదాపు ఒక రెండు వేలు మూడు వేలు ఖర్చు అయిపోతుంది. సో Health Insurance ప్లాన్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే, రాబోయే ఏమన్నా ఆరోగ్య సమస్యలు మీకు వచ్చినప్పుడు, మీరు అడ్మిట్ అయినప్పుడు ఈ ఈ Health Insurance మీకు ఆధారంగా ఉంటుంది, హెల్ప్ అవుతుంది. ఇక కొన్ని టర్మ్స్ని మీకు ఇంట్రొడ్యూస్ చేస్తానండి. డిసీజ్ అంటారు. Disease is a physiological or psychological dysfunction. ఇది జబ్బు అంటే డెఫినేషన్ అండి. అలాగే ఇల్నెస్ అంటే మీరు అంటారు నాకెందుకో బాగలేదండి ఈరోజు అంటారు. అంటే మీకు బాగా అనిపించట్లేదు, ఏదో జబ్బు వచ్చినట్టు ఒక లక్షణం అన్నమాట. అంటే మీకు అలా అనిపిస్తుంది, నేను హెల్దీగా లేను అని అనిపిస్తుంది, దాన్ని ఇల్నెస్ అంటారు. ఇక డిసీజ్ అంటే ఏంది? అవుట్ రైట్గా మీకు ఒకటి తెలుస్తుంది. ఉదాహరణకి తీసుకోండి, ఒక బీపీ కానీ షుగర్ కానీ లేకుంటే ఏదో మోకాళ్ళ నొప్పులు లాంటివి వచ్చాయి. ఇవన్నీ మళ్ళీ ఈ జబ్బులలో అనేకం ఉంటాయండి. కొన్ని ఇన్ఫెక్షన్ వల్ల వస్తాయి, కొన్ని ఎట్లంటే మనం తినే తిండి వల్ల కానీ ఏజ్ వల్ల కానీ కొన్ని వచ్చేటివి ఉంటాయి. సో ఇలాంటి జబ్బులన్నీ ఉంటాయి. Sickness అంటాం. Sickness అంటే ఇక్కడ క్లియర్గా ఒక డెఫినేషన్ ఏం చెప్తున్నారు అంటే the state of social dysfunction. అంటే ఒక వ్యక్తిని చూడగానే నాకు జబ్బు ఉంది, ఒక వ్యక్తి హాస్పిటల్లోకి వెళ్ళాడు, ఒక ట్రాలీ మీదనో వీల్ చైర్ మీదనో కూర్చోబెట్టుకొని తీసుకెళ్లారు, సో ఈయన సిక్ ఉన్నాడు అని చెప్తారు. సో ఇవి కామన్ డెఫినేషన్స్ అన్నమాట. ఇక వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటారు. ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ హెల్త్ని ఎలా డిఫైన్ చేస్తుంది? ఇది చాలా పాత డెఫినేషన్ అంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ హెల్త్ అంటే ఏందో డిఫైన్ చేసింది. A state of complete physical, mental and social well being. అంటే complete physical, mental and social, ఈ డెఫినేషన్స్ అన్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చింది. And not merely absence of disease, అంటే జబ్బు లేనంత మాత్రాన మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు కాదు. ఈ పదాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు చాలా మంది ఏమంటారంటే, నేను మంచిగా తిరుగుతున్నాను కదండి, నాకే జబ్బు లేదు కదండి. జబ్బు లేనంత మాత్రాన మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు కాదండి. సో అది ఈ డెఫినేషన్ ఇంపార్టెన్స్. సో దీన్ని దృష్టిలో పెట్టుకోండి మీరు. ఇక పర్కిన్స్ కాన్సెప్ట్ అంటారు ఆరోగ్యానికి. సో మీరు కింద చూస్తే ఒక వ్యక్తి మరణించాడు, లేకుంటే తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నాడు, దానిపైన మనకు కనపడుతుంది. లేదంటే మైల్డ్ Sickness ఉంది, ఏదో బీపీ షుగర్ లాంటి ఇష్యూస్ ఉన్నాయి, లేదు అసలు ఎలాంటి జబ్బో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. ఇక దీని మీదకి వెళ్తే ఏ జబ్బులు లేవు, మంచిగా ఉన్నాడు, తిరుగుతున్నాడు, చేస్తున్నాడు. Positive Health అంటే ఒక వ్యక్తి మంచి డైట్ని ఫాలో చేస్తున్నాడు, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, ఇలాంటిదన్నమాట. సో మీరు ఎక్కడ ఉండదలుచుకున్నారు ఈ ల్యాడర్లో అంటే Positive Health అంటాం కదా, అక్కడ మనం ఉంటే బెస్ట్.
మనం ఏబి అనే లైన్కి కింద ఎక్కడ ఉన్నా కూడా అది అనారోగ్యానికి సూచన. సో ఈ ఏబి అనే లైన్ పైనే మనం ఉంటే బాగుంటుంది. ఇక నెక్స్ట్, మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలండి? ఇక్కడ మనం చెప్తున్నాము, మంచి భోజనం తీసుకోవాలి, న్యూట్రిషన్గా ఉండాలి. అది అంటే మన ఆరోగ్యం ఎనభై శాతం మన తినే ఆహారం మీదే ఆధారపడింది. మన ఆహారం బాగుంటే మనం కూడా బాగుంటాం. ఇది ఎలాంటి ఆహారం అనేది మనం రాబోయే వీడియోలలో డిస్కస్ చేద్దాం. నెక్స్ట్, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తున్నారా? అది వాకింగ్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, లేదంటే ఏదైనా స్పోర్ట్స్ కావచ్చు, ఏదైనా ఈవెంట్ కావచ్చు, ఇలాంటిది రెగ్యులర్గా మీరు చేస్తున్నారా? బట్ ఒకటి గమనించండి, మంచి ఆహారం తినకుండా ఎన్ని ఎక్సర్సైజులు చేసినా లాభం ఉండదు. ఇంకా కిందికి వస్తాం. స్ట్రెచ్చింగ్ అనే ఒక పదాన్ని పెట్టాను. దీంట్లో యోగా కానీ అలాంటి వాటిని అన్నింటినీ మీరు పెట్టొచ్చు. Next, meditation and relaxation. So meditation లాంటిది చేస్తున్నారా? మెడిటేషన్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు. దీంట్లో అనేక రకాలు ఉన్నాయి. మన ఇండియన్ కాన్సెప్ట్ కూడా ఉంది, మెడిటేషన్ చేస్తాం, ధ్యానం చేస్తాం, ఇలాంటిది. రిలాక్సేషన్, మనిషికి రిలాక్సేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. అడెక్వేట్ రెస్ట్ ఉండాలి. అంటే మీరు ఎన్ని గంటలు పనిచేస్తున్నారు, ఎంత రెస్ట్ తీసుకున్నారు, మినిమం ఆరు నుంచి ఏడు గంటల రెస్ట్ అనేది, నిద్ర అనేది మనిషికి ఉండాలి. ఇది లేకుంటే చాలా ఇష్యూస్ వస్తాయండి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ ఆరోగ్యాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. చాలా మంది బిజీ జాబ్లో ఉంటారు, సరైన నిద్ర ఉండదు. బట్ అట్లీస్ట్ మీరు ప్లాన్ చేసుకోవచ్చండి. కొంచెం ప్లాన్ చేసుకొని సరైన నిద్రపోవడానికి ట్రై చేయాలి. ఆరు గంటలు మినిమం నిద్ర అవసరం. Next, sunlight. మనం సూర్య నమస్కారం అందుకే చేస్తామండి. సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఎర్లీ మార్నింగ్ మనం ప్రొద్దున లేవగానే స్నానం చేసుకొని సంధ్యావందనం చేస్తాం, ఎండలో నిలబడతాం. మనకందరికీ తెలుసు, దీనివల్ల వైటమిన్ డి అనేది మన బాడీలో మ్యానుఫ్యాక్చర్ అవుతుంది స్కిన్కి తగలడం వల్ల. సో ఇవన్నీ మన పెద్దలు ఆల్రెడీ చెప్పారు కొన్ని వేల సంవత్సరాల క్రితం. నెక్స్ట్, హ్యాపీగా ఉండడం అలవాటు చేసుకోండి. మీరు ఎంత ఆరోగ్యంగా, ఎంత హ్యాపీగా, ఎంత సంతోషంగా ఉంటే అంత మంచిది. డిప్రెస్డ్గా ఉండి ఎప్పుడు కోపం పెంచుకొని ఇలాంటిది చేయడం వల్ల మన ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. నెక్స్ట్, హ్యాబిట్స్, అలవాట్లు. మందు తాగడం కానీ, సిగరెట్లు, ఇలాంటి హ్యాబిట్స్కి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయొచ్చు. అండ్ ఎక్కువ స్పైసీ ఫుడ్, అవుట్ సైడ్ తినడము ఇలాంటివి కూడా అవాయిడ్ చేయండి. నెక్స్ట్, ఫర్దర్ లెర్నింగ్ అంటాం. అంటే కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం, కొత్త కొత్త అలవాట్లు చేసుకోవడం, మంచి అలవాట్లు చేసుకోవడం, నలుగురితో కలిసి ఉండడం, కొత్త కొత్త బుక్స్ చదవడం. దీనివల్ల ఏంటంటే మీ జ్ఞానం పెరుగుతుంది. ఇది కూడా మీ ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేస్తుంది.
అంటే మీరు ఏజ్ పెరిగినప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుసుకున్నారనుకోండి, మీకు మెమరీ లాస్ కూడా ఉండదు. అంటే మీ జ్ఞానం, మీ జ్ఞాపక శక్తి అనేది కూడా పెరుగుతుంది. సో అందుకే ఫర్దర్ లెర్నింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో <clears throat> చెప్పాను కదండి, ఎనభై శాతం మీ ఆరోగ్యం అంతా కూడా మీ ఆహారం పైన ఆధారపడి ఉంటుంది. మిగతా ఇరవై పర్సెంట్ అంతా మీరు చేసే అలవాట్ల బట్టి, మీరు తీసుకునే నిద్ర, ఇవన్నీ మీరు హ్యాపీగా ఉండడం, యోగా, ఇవన్నీ కూడా ఒక ట్వంటీ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తాయి. <clears throat> మీకు ఆల్రెడీ కొన్ని ఫోటోలు చూపెడుతున్నారు. అనేక మ్యాగజైన్లలో మీకు ఇలాంటి ఫోటోలు కనపడతాయండి. ఎందుకంటే ప్రపంచంలో ఈ ఒబేసిటీ అనేది కూడా ఒక ఇష్యూయే. సో దీన్ని కూడా ట్యాకిల్ చేయాలి మనం. ఎందుకంటే ఒబేసిటీతో పాటు రకరకాల జబ్బులు కూడా వస్తాయి. డయాబెటీస్ అనేది ఒక కామన్ ప్రాబ్లం వరల్డ్లో. ఇండియాలో కూడా డయాబెటీస్ చాలా ఎక్కువ ఉంది, బీపీ అనేది ఎక్కువ ఉంది. <clears throat> మేము చూస్తుంటాం, ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఉంటాడండి, వాళ్ళకు షుగర్లు బీపీలు ఉంటాయి. సో ఇవన్నీ ఎందుకంటే ఈరోజు మనం తీసుకుంటున్న స్ట్రెస్, సరైన ఆహారం తీసుకోకపోవడం, సరైన అలవాట్లు లేకపోవడం, నిద్ర లేకపోవడం, ఇవన్నీ కారణాలు. బీపీ చాలా ఇంపార్టెంట్ అండి, దీన్ని కంట్రోల్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఉప్పు తగ్గించుకోవడం, ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. మీకు ఇలాంటి అనేక ఆర్టికల్స్ కూడా దొరుకుతాయండి. భారతదేశంలో బీపీ చాలా ఎక్కువ, ఎందుకంటే మనం ఉప్పు బాగా తింటాం, సరైన ఆహారం ప్లాన్ చేసుకోము, హెల్త్ని అసలు ఎవరు ప్లాన్ చేసుకోరండి, అది ప్రాబ్లం. ఇంతే కాదండి, క్యాన్సర్ కూడా చాలా ప్రబలుతుంది ఈ రోజులలో. దీనికి చాలా చాలా రకరకాల కారణాలు. మనం తినే ఆహారంలో కూడా రకరకాల కెమికల్స్ కలవడం, పెస్టిసైడ్స్, ఇంకా చాలా ఉందండి. వాటర్ ఇంటేక్ అడెక్వేట్ లేకపోవడం, ఇలాంటి చాలా వాటి వల్ల ఈరోజు క్యాన్సర్ అనేది కూడా బాగా ప్రబలుతుంది. సో ఆరోగ్యం అనేది ఎంత ముఖ్యమో మీకు తెలుసు. నేను కొన్ని పోస్టర్స్ కూడా మీకు చూపెట్టాను. మన భారతదేశమే కాదండి, ఇండియా ఓవరాల్గా కూడా ఈ ఆరోగ్య సమస్యలు అనేవి చాలా చాలా పెరుగుతున్నాయి ఈరోజు. కాబట్టి మన ఆరోగ్యానికి మనమే బాధ్యులం. సో మనం మన ఆరోగ్యం బాగుండాలంటే ఎలాంటి భోజనం తీసుకోవాలి, ఎలాంటి అలవాట్లు చేసుకోవాలి, మినిమం ఎక్సర్సైజ్ చేయడము, ఇవన్నీ కూడా చాలా చాలా ముఖ్యమండి ఈరోజు. సో ఇవన్నీ పాటించడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది, మీరు జబ్బులకి దూరంగా ఉంటారు, మీ మీద ఫైనాన్షియల్ బర్డన్ పడకుండా ఉంటుంది. సో ప్రేక్షకులు, మీరు ఏం చేయండి అంటే, మీరు ఎలాగైతే మీ ఫైనాన్సెస్ని, అంటే మీరు కట్టుకునే ఇల్లు కావచ్చు, మీరు కొనే కారు కావచ్చు, వీటిని మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారు, అలాగే కొంచెం శ్రద్ధ తీసుకొని మీ ఆరోగ్యాన్ని కూడా మీరు ప్లాన్ చేసుకోండి. అలా ప్లాన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే, రాబోయే కాలంలో మీకు ఆస్తులతో పాటు మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. మీకు మంచి ఆరోగ్యం ఉండడం వల్ల మీరు మీ లైఫ్ని ఎంజాయ్ చేసి మీ కుటుంబ సభ్యులతో సుఖంగా పది కాలాల పాటు ఉంటారు. ప్రేక్షకులు నమస్తే.